Hi friends, welcome to my PB universe. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరైతే బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇంకా చాలామంది అయితే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి కుకింగ్ వీడియో అండి. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా అయితే మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ లేత సొరకాయతో సొరకాయ పెరుగు కర్రీ చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు 3 ఉల్లిగడ్డలు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే పచ్చిమిర్చి, అదేవిధంగా కరివేపాకు. ఇది వచ్చి పెరుగండి, పెరుగు సొరకాయ. ఈ వేసవి కాలంలో ఎండాకాలానికి మంచి రెసిపీ అండి. చాలా కూల్గా అయితే ఉంటుంది, మంచి సలవ కూడా అండి పెరుగు సొరకాయ. ఇప్పుడు ఈ పెరుగు సొరకాయ అనేది ఏ విధంగా చేస్తామో, ఎలా చేస్తామో వీడియో అయితే పూర్తిగా చూసిండి. ఇంకెందుకంటే ఆలస్యం, వంట స్టార్ట్ చేద్దాము. సో చూసారు కదండి, సొరకాయ ఎంత లేత సొరకాయో, చాలా చిన్నదిగా కూడా ఉంది. ముందుగా మనం అయితే ఈ సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకుందామండి. ఆ సొరకాయకి పైన తోలు అయితే నీట్గా తీసేసుకుందామండి, కట్టర్ తీసుకొని. ఆ తోలు తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకుందాము. పెరుగు సొరకాయ కర్రీ అండి. ఈ ఎండాకాలం చాలా చలవ చేస్తుందండి. చాలా మంచి కర్రీ, మంచి టేస్ట్ గల రెసిపీ. ఏ విధంగా చేస్తామో, ఎలా చేస్తామో వీడియో అయితే పూర్తిగా చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయకుండా మర్చిపోకుండా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అదేవిధంగా మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి నాకైతే. మీరు సపోర్ట్ చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇప్పుడైతే తోలు తీసేసాం కదండి సొరకాయకి. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకుందాము.
ఇది ఎందుకలా? ఆపు.
సో ఈ విధంగా అయితే కట్ చేసుకుని గిన్నెలోకి తీసి పెట్టేసుకుందామండి. సో ఇవి చూసారు కదా పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి అనేది కొన్ని పచ్చిమిరపకాయలు కలరు పండుగ ఉంటాయండి. ఆ పండుగ ఉన్నంత మాత్రాన పండు మిరపకాయలు కాదు అవి, పచ్చిమిర్చి అవి కూడా. కాకపోతే కలర్ అలా ఉంటాయి. ఎవరో ఒక ఆయన చిరంజీవి అంట, ఆయన కామెంట్ చేశాడు, వీళ్ళు పండు మిర్చి వేసి పచ్చిమిర్చి అని చెప్పి వేస్తానని చెప్పి కామెంట్ చేశాడు. అది పండు మిర్చి కాదండి, పచ్చిమిర్చి అనేది. కాకపోతే కలరు పండు మిర్చి లాగా ఉంది అంతేను.
చిరంజీవి గారు మీకేనండి చెప్పేది, అది కూడా పచ్చిమిర్చేనండి, కాకపోతే పండుగ లోపల పండు మిర్చి అనుకున్నారు మీరు. మీ డౌట్ అయితే క్లియర్ చేసేసాను. సో ఈ విధంగా అయితే మనం ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకున్నాము. అందులోకైతే వాటర్ అయితే పోసేసుకుందామండి. అవును, అది
ఉడకబెట్టాల.
అది అది
ఇది పల్లె.
సో ఒకటే మనం రెండు భాగాలు కోసుకున్నాం కదండి. ఒక బద్ద అయితే చేసుకుంటున్నాం మనం కర్రీ, ఇంకో బద్ద అయితే పక్క తీసి పెట్టేసుకున్నాము. దాన్ని మళ్ళీ అయితే చేసుకుంటామండి. ఇప్పుడైతే ఒక బద్ద చేసుకుంటున్నామండి. చూసారు కదా,
సరిపోద్ది. కొంచెం పసుపు.
పసుపు.
ఉడకబెట్టుకోవాలి.
సో ఇప్పుడు పసుపు వేసాం కదండి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలు ఉడకబెట్టుకోవాలంటే చూసారు కదండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకొని ఆ సొరకాయ ముక్కలు స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు బాగా అయితే ఉడకనిద్దామండి.
చాలు, కారం అయిపోతుంది.
రెండు పచ్చిమిరపకాయలు సరిపోతాయా? ఓకే, చూసారు కదండి, ఈ అల్లం ముక్క, ఈ పచ్చిమిరపకాయలు ఈ చిన్న రోట్లో అయితే వేసి మెత్తగా దంచుకోవాలంటండి. మేము కర్రీ కొంచెమే చేస్తున్నాం కాబట్టి రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. ఆ రెండు పచ్చిమిర్చి, అల్లం ముక్క బాగా మెత్తగా దంచేసుకుందాము. ఇలా చేసుకోలేని వాళ్ళు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి. మేమైతే చిన్న రోల్ ఉంది కాబట్టి దీంట్లో అయితే దంచుకుంటున్నాము. చూసారు కదండి, అల్లం ముక్క, ఈ పచ్చిమిర్చి అయితే కచ్చా పచ్చగా దంచేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాము. సో ఆ సొరకాయ ముక్కలు ఉడికేలోపు ఈ గ్యాప్లో మనమైతే ఈ ఉల్లిగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందామండి. సొరకాయ పెరుగు కర్రీ అండి, మంచి టేస్ట్ గల రెసిపీ. ఈ ఎండాకాలంలో మనం తినాల్సిన రెసిపీ అండి ఇదైతే. చాలా చలవ చేస్తుంది, చాలా అంటే చాలా అండి. ఇప్పుడైతే ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఈ ఎండలకి ఏంటంటే ఇలాంటి కర్రీస్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓకే, చూసారు కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాము ఆనియన్ను మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. ఓకే, సొరకాయ ముక్కలు అయితే బ్రహ్మాండంగా ఉడుకుతున్నాయండి. ఇంకా ఉడకాలా? అంతేనా?
ఉడకాల.
ఇంకా అయితే ఉడకాలంటండి.
ఇంకా కొంచెం అయితే ఉడకాలంటండి. సో మూత పెట్టి ఇంకా ఉడకనిద్దాము. సో ఓకే, ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
సో సొరకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు ఏం చేయాలి దీన్ని?
ఈ వాటర్ వంచేయాలి.
సో ఈ వాటర్ అయితే వంచేసుకోవాలంటండి. సో చూసారు కదండి, ఇందులో ఉన్న వాటర్ అయితే నీట్గా వంచేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ అయితే వెలిగించి చిన్న కడాయిలు అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాము. ఓకే, ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఒక చిటికెడు ఆవాలు అయితే వేసుకుందామండి. ఈ ఆవాలు వేసాం కదా, ఈ ఆవాలు కూడా బాగా పగలనిద్దాము.
మంట అద్దుగా.
సో ఓకేనండి, ఈ ఆవాలు అయితే పగిలేయండి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత ఈ దోర కలర్ వచ్చేంత వరకు బాగా వేగనిద్దామండి. ఆ వేగేంత వరకు అలా అయితే ఆ విధంగా అయితే కలుపుకుంటూ ఉందాము. ఈ ఉల్లిపాయలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా దంచి రెడీ చేసి పెట్టుకున్నాం కదా అల్లము పచ్చిమిరపకాయలు, ఇప్పుడైతే అందులో అయితే వేసేద్దామండి. ఈ అల్లం కూడా ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనిద్దామండి. ఓకే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందామండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. మీరు ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మరి సపోర్ట్ చేసి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సో సొరకాయ పెరుగు కర్రీ అండి, మంచి టేస్టీ గల ఫుడ్. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసేటివినా? ఓకేనండి, ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, అవి అయితే అందులో వేసేద్దాము. ఓకే, ఆ మసాలా అంతా కలిసేలా అయితే ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. ఇప్పుడు పెరుగా, ఇప్పుడైతే పెరుగు కూడా వేసుకుందామండి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత కూడా మొత్తం కలుపుకుందామండి. అవును, కారం పసుపు అవి
పచ్చిమిరపకాయ అల్లం వేసింది అదే కారం.
ఇంకలే ఓకే కదండి.
ఇంకలే కొంచెం పసుపు వేసుకోవాలి.
ఓకే అండి, విన్నారు కదా, దీనిలో అయితే కారం అయితే అవసరం లేదంట. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, అదేనంట కారం అంటుంది.
కొంచెం
మేమైతే కారం కొంచెం తక్కువగానే తింటాం, అందుకని పచ్చిమిరపకాయలు కూడా తక్కువగానే వేసుకున్నామండి. పసుపు అయితే వేసుకున్నాము. మేమైతే చాలా తక్కువ తింటామండి కారం, అందుకని పచ్చిమిరపకాయలు కూడా తక్కువ వేసుకున్నాము. ఆ పచ్చిమిరపకాయలు సరిపోతాయంటండి, కారం అయితే అవసరం లేదంట. అన్నీ వేసాం, ఇంక వేయాల్సిన ఏమి లేవు.
సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్
ఓకేనండి, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. ఓకేనండి, అంతేనండి. సొరకాయ పెరుగు కర్రీ చూసారు కదా ఏ విధంగా చేసామో. మనం వేయాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేసామండి. ఇప్పుడు దీన్ని అయితే మొత్తాన్ని ఒకసారి అయితే బాగా కలిపేసుకొని మూత పెట్టి బాగా ఉడకనిద్దాము.
అంతే, ఉడకబెల్లి అంతే అయిపోయింది.
అంతే అయిపోయిందా? ఆహా, ఓకేనండి, ఉడకబడలేదంట. ఓహో, సొరకాయ మొక్కలు మనం ముందుకు ఉడకబెట్టావనా?
ఉడకబెట్టేసా, అయిపోయింది.
ఓకేనండి, చూసారు కదండి, ఇంక ఉడకబడలేదంట. జస్ట్ ఒక 2 నిమిషాలు అయితే చాలంట. మనం ముందుగా సొరకాయ ముక్కలు ఉడకబెట్టేసుకున్నాం కదా.
కొంచెం పెరిగేస్తా.
ఓకేనండి, చూసారు కదా ఈ సొరకాయ పెరుగు కర్రీ ఏ విధంగా చేసాము, ఎలా చేసాము. సొరకాయ పెరుగు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఖచ్చితంగా మీకైతే ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇట్లా ఎందుకు కోసుకుంటే నవలడానికి బాగుంటాయి, ముక్కల్లాగా తాగుతుంది సొరకాయ.
ఓహో, అలా మొక్కల్లాగుంటే అంటే పంటి కింద నవలడానికి అయితే బాగుంటుందండి. నిజమేనండి, అలా పంటి కింద పడినప్పుడు ఆ టేస్టే వేరుగా ఉంటుంది.
అప్పుడు తెలుస్తుంది రుచి అనేది.
ఓకే ఓకే,
మీకోసం పెద్ద ముక్కలు కోసుకుంది. ఎందుకు ఇంత పెద్ద ముక్కలు కోసుకుంది?
అవును, అలా పెద్ద మొక్కలుగా ఉంటే ఆ పంటి కింద పడినప్పుడు ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. అందుకనైతే పెద్ద ముక్కలుగా అయితే కోసిందంట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. జై హింద్.